హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చిన్న వలలు వేసిన చిన్న చేపలు చాలా పడ్డాయి. చూడడానికి ఎంతో అందంగా ఉన్న ఈ చేప పేరు ఉసుకదొంత అంటాం. ఇవి ఎక్కువగా ఎండబెడతారు, పచ్చి ఎక్కువగా తినరు. ఎండిన తర్వాత ఈ చేపలకు కేజీ వచ్చేసి నాలుగు వందల రూపాయలు ఉంటుంది. ప్రజెంటు ఎండాకాలం నీళ్లు తీస్తారు కాబట్టి ఈ చేపలు ఎక్కువగా పడతాయి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ చేపలు. ఇంతకుముందు వీడియోలో నేను ఇవి డ్రై అయిన తర్వాత ఎండిన తర్వాత వీడియో తీసి పెట్టిన. ఈరోజు చాలా తక్కువగా పడ్డాయి చేపలు. చిన్న వలలు వేస్తే ఎక్కువగా రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఆ చేపలు రిమూవ్ చేయాలి వల నుండి, మళ్ళీ కడిగి ఎండబోయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. చూడండి ఎంత అంటే ఎంత అందంగా ఉందో ఈ చేప. వదిలిపెడదాం దీన్ని. చేప అయితే వెళ్ళిపోయింది. అన్నీ ఉసుకదొంతులే పడ్డాయి. మా సైడ్ అయితే వీటిని ఉసుకదొంతులు అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఒక్క కానీ నాలుగు చేపలు పడ్డాయి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడి తీస్తున్న వీడియో గిట్ట. ఈ చేపలు ఎక్కువగా ఉసుక మీద ఎక్కువగా ఉంటాయి. ఏటి పాయల మీద ఉసుక మీద ఎక్కువగా ఉంటాయి ఈ చేపలు. ఈ వల సైజు వచ్చేసి పదహారు నెంబర్ కుమారన్ వల. ఇక్కడ ఏరే వల జాయింట్ అయింది. చూడండి ఎంతో అందంగా ఉంటాయి ఈ చేపలు అయితే. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, లైక్ మాత్రం చేయండి, మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.